ఇక హైదరాబాద్ న్యూ ఇయర్ వేడుకలకు సిద్ధమవుతుంది. ఈ క్రమంలో మందుబాబులకు కూడా తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పొచ్చు. ఇక ముప్పై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా వైన్స్ ఓపెన్ ఉంది. దీనికి సంబంధించి అటు ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదేవిధంగా బార్లు ఒంటి గంట వరకు నడవనున్నాయి. ఇక ఇవాళ దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు వైన్స్, అదేవిధంగా ఒంటి గంట వరకు కూడా బార్లు ఆ రోజు ఓపెన్ ఉండనున్నాయి. దీంతో అంటే ఇప్పటి వరకు పదకొండు గంటలకే హైదరాబాద్ హైదరాబాద్ నగరంలో వైన్స్ మూతపడతాయి ప్రతిరోజు. అయితే ఆ రోజు మాత్రం డిసెంబర్ ముప్పై ఒకటిన న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఆ రోజు మరో గంట కూడా వైన్స్ ఓపెన్ ఉండనున్నాయి. అదేవిధంగా బార్లు కూడా ఒంటి గంట వరకు ఆ రోజు తెరుచుకుని ఉన్నాయి. ఇక మరోవైపు చూసుకుంటే పోలీసులు మాత్రం మూడు కమిషనరేట్లు అటు రాచకొండ, అదేవిధంగా హైదరాబాద్, సైబరాబాద్ ఈ మూడు కమిషనరేట్ల పరిధిలోనూ అటు కఠిన చర్యలు అమలు చేస్తామని చెప్తున్నారు. నిబంధనలు అతిక్రమిస్తే ఊరుకునేది లేదని కూడా వారు హెచ్చరించారు. ఇక ఈ న్యూ ఇయర్ సందర్భంగా నిర్వహించేటువంటి ఈవెంట్లలో ఎటువంటి డ్రగ్స్ వంటివి అసలు వినియోగించకూడదని, ఒకవేళ డ్రగ్స్ వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరించారు. ఇంకా అంతేకాకుండా మరోవైపు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే పదివేల జరిమానాతో పాటు ఆరు నెలల జైలు శిక్ష విధిస్తామని కూడా హెచ్చరించారు. ఇక అవుట్డోర్ ఈవెంట్స్ నిర్వహించే వాళ్ళు పది దాటిన తర్వాత లౌడ్ స్పీకర్లు వాడొద్దని చెప్పారు. ఇక అదేవిధంగా అసభ్యకర డ్యాన్సులు కూడా ఉండకూడదని చెప్పారు. ఇక పార్టీలోకి పార్టీలు పబ్బుల్లోకి మైనర్లను రాకుండా చర్యలు తీసుకోవాలని, ఒకవేళ మైనర్లను అనుమతిస్తే తగిన చర్యలు తీసుకుంటామని కూడా వారు చెప్పారు. ఇంకా అంతేకాకుండా పిచ్చి వేషాలు రోడ్లపై బైక్లతో పిచ్చి వేషాలు వేయొద్దు, అదేవిధంగా మహిళలను కించపరచకుండా అసభ్యకర చేష్టలు చేయొద్దంటూ కూడా పోలీసులు హెచ్చరికలు. ఇవన్నీ రూల్స్ ఎవరైతే అతిక్రమిస్తారో ఆ వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా వారు ఇప్పటికే హెచ్చరించారు. ఇక మరోవైపు వైన్స్ ఆ రోజు అర్ధరాత్రి వరకు కూడా వైన్ షాపులు ఉంటున్నాయి. ఈ క్రమంలో అదనపు ఆదాయం కూడా సమకూరుతుందన్నట్టు ఎక్సైజ్ అధికారులు కూడా భావిస్తున్నారు. అంటే నార్మల్ డేస్ కన్నా డిసెంబర్ ముప్పై ఒకటి నాడు ఇక ఎక్కువగా మద్యం సేల్ అవుతుంది. ఇక ఈ నేపథ్యంలో మరింత ఎక్కువసేపు wine shop wine shops open ఉండడం వల్ల మరింత ఆదాయం వస్తుందని కూడా ఎక్సైజ్ అధికారులు లెక్కలు వేసుకుంటున్నారు. ఇక ఏదేమైనా ఇంకా మరోవైపు చూసుకుంటే మన హైదరాబాద్ ప్రస్తుతం అటు న్యూ ఇయర్ వేడుకలు కూడా అంత సిద్ధమైంది. ఇప్పటికే ఈవెంట్స్కి సంబంధించి జోరుగా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ ఈవెంట్స్ పెద్ద ఎత్తున నిర్వహించేందుకు వేరుగా అటు ఏర్పాట్లు కూడా జోరుగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం నిర్ణయం అటు ఈవెంట్ నిర్వాహకులతో పాటు ఇటు మందుబాబులకు కూడా కొంత ఊరటనిచ్చేదిగా ఉన్నది.